హాయ్ అండి, welcome back to వంటల వారాహి. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ రైస్ గోంగూర పువ్వుల రైస్ అది ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందుగా పెనం పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని ఈ గోంగూర పువ్వులన్నిటిని ఇందులో వేసుకొని ఉప్పు కూడా వేసుకొని వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఆ తర్వాత ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక పాన్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని పల్లీలు, జీడిపప్పు, దాల్చిన చెక్క, అలాగే ఉల్లిపాయలు, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఇందాక మనం చేసుకున్న గోంగూర పువ్వులు పేస్ట్, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, బిర్యానీ ఆకు, అలాగే ఇందులో నేను మిగిలిపోయిన అన్నం వేసానండి. మీరు వేడిగా వండుకొని కూడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పువ్వుల రైస్ రెడీ అయిపోతుంది.
మీకు కూడా ఈ రైస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.